Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
AICC ఆదేశాల మేరకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే పిసిసి మరి ఈ శతదినోత్సవ పివి నరసింహారావు శతదినోత్సవ కార్యక్రమానికి మరి ముఖ్యంగా చైర్మన్ అయిన గీతారెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మన తెలంగాణ ముద్దుబిడ్డ అయిన పివి నరసింహారావు మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మరి ఆయన సేవలు అందించింది మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో మరి ఈ శత దినోత్సవ వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. ఆయన గొప్ప మేధావి, కవి, మరి దేశానికి ఎన్నో సేవలు అందించి ఒకసారి ముఖ్యమంత్రిగా మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అలాగే జాతీయ స్థాయిలో ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా, ఆయన ప్రధానమంత్రి అయిన సమయంలో మన దేశం అతలాకుతలం, ఆర్థిక స్తోమత లేకుండా పోయి మరి అధోగతి పాల్లో ఉన్నప్పుడు ఆయన చేసిన ఆలోచన, ఆయన చేసిన పద్ధతితో ఆ రోజు మన భారతదేశాన్ని ఆదుకునే శక్తి ఒక పివి నరసింహారావుకే ఉండే మరి ఆ ఘనత ఆయనకే దక్కింది. ఇప్పుడు కూడా ఏమంటున్నా అంటే దేశము రాష్ట్రము అధోగతి పాలైంది, మరి ఏది చేసినా ప్రజలకు దేశానికి సేవ చేయాలన్నా అభివృద్ధి చేయాలన్నా కాంగ్రెస్కే సత్తా ఉంటుందని మేము ఘంటపదంగా చెప్పగలుగుతున్నాం.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా స్వతంత్రం తేవడానికి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయడం కానీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి సత్తా ఉంది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకుంటూ పివి నరసింహారావుని మన తెలంగాణ ముద్దుబిడ్డ మరి ప్రధానమంత్రి అయ్యి మరి మన ఇన్ని సేవలు అందించినందుకు మరి ఆయనకు మరొక్కసారి శ్రద్ధాంజలి తెలియజేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా మనమందరము నడుచుకుందామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఏఐసిసి మరియు పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ సంయుక్త ఆధ్వర్యంలో పివి నరసింహారావు గారు భారత మాజీ ప్రధానమంత్రి వారి యొక్క శత జయంతి ఉత్సవాలు తెలంగాణలో జరుపుతున్న సందర్భంగా ఈరోజు మొదలై ఈ సంవత్సరం అంతా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మరి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఎన్నో బాధ్యతలు స్వీకరించి మరి భారత ప్రజలకి, తెలంగాణ ప్రజలకి గుర్తుండే విధంగా పలు కార్యక్రమాలు చేసుకుంటూ మరి వారి హయాంలో IT శాఖను పెంపొందించి రాజీవ్ గాంధీ పీరియడ్లో ఈ IT శాఖను ఒక పెద్ద మొత్తంలో, అంటే ప్రతిపక్ష నాయకుణ్ణి అటల్ బిహారీ వాజ్పేయి పీరియడ్లో ఒక ప్రపంచ మహాసభ పంపించిన ఘనత పివి నరసింహారావుకి దక్కడం జరిగింది. ఇది ఎంతో శుభదాయకం. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పివి నరసింహారావు గారు భారత ప్రధానమంత్రిగా పివి మన టీవీగా ఈ మధ్యకాలంలో కొల్చడం ఎంతో శుభదాయకం. కాంగ్రెస్ పార్టీ కూడా గొప్పతనం. మరి ఇవన్నీ పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, సంగారెడ్డి శాసనసభ్యుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈరోజు కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది.
మన భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి శత జయంతి ఉత్సవాలు సంగారెడ్డి జిల్లా డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. భారతదేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి పివి నరసింహారావు గారు బహుభాషా ప్రజ్ఞాశాలి. ఆయనకు సుమారుగా 18 భాషలు ఈ దేశంలో మాట్లాడగలిగిన ఏకైక ప్రధానిగా ఆయన పేరు కీర్తి చరిత్రలో ఎప్పటికుంటాయి. ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టిన ఘనత మన పివి నరసింహారావు గారిది.
ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్స్ అనే ఒక సంస్థను ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టడానికి పివి నరసింహారావు గారు ఎంతో కృషి చేశారు. భారతదేశంలో IT రంగం, టెలికాం రంగం ముందుండడంలో ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈరోజు మాలాంటి యువ నాయకులు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చి దేశానికి సేవ ఎలా చేయాలో ఆయన చాలామంది నాయకులకు స్ఫూర్తిదాయకమైన మనిషి కాబట్టి ఆయన జయంతి ఉత్సవాలు మేము ఇక్కడ డిస్టిక్ కాంగ్రెస్ ఆఫీస్లో జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారు మరియు మా శాసనసభ్యులు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడము, మరియు వారు చేసిన సంస్కరణలు, వాళ్ళు దేశం కోసం చేసినటువంటి పనులు తలుచుకుంటే నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ జీవితం మొత్తం భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి చేసిన కృషి చూస్తే ఈ తరం నాయకులు నిజంగా కూడా చాలా స్ఫూర్తి పొందుతారని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.